ఇర్ఫాన్ భాయ్, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి. నా కళ్ళ ముందే ఈ విషం బాటిల్ తాగి చచ్చిపోతానంటే నేను ఊరుకుంటాననుకున్నావా? ఊరుకోను. ముందు ఈ బాటిల్ పడేసేయి. నీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ పేలి పాతిక లక్షల రూపాయలు బీరువాలో ఉంటే ఖాళీ బూడిదైపోయాయని, రేపు ఉదయం నీ కూతురు పెళ్ళి ఉందని, నువ్వు నీ కూతురు పెళ్ళి ఆగిపోతుందని చచ్చిపోతావా? నెవర్. ఈ విశ్వంభర ఉన్నంత వరకు నీ కూతురు పెళ్ళి ఆగదు. నీకు నేను పాతిక లక్షలు నేనిస్తాను. ఈ విశ్వంభర ఉన్నాడు. కానీ నువ్వు డబ్బు తీరికగా నీకు వీలు పడ్డప్పుడే నాకు ఇచ్చేసాయి. ఈ విశ్వంభర నీ తోడుగా ఉంటాడు. నీకు ఎలాంటి చిన్న కష్టం వచ్చినా కూడా ఈ విశ్వంభర నీకు తోడుగా ఉంటాడు. విశ్వంభరను మర్చిపోకు, మర్చిపోకు.